శ్రమ కలగక మునుపు నేను త్రోవ తప్పి తిరిగి తిని, నా ఇష్టం వచ్చినట్టు తిరిగా. అయ్యా, నన్ను నువ్వు శ్రమ పెట్టక మునుపు నా ఇష్టం వచ్చినట్టు నా ఆలోచన బట్టి నేను ముందుకెళ్ళిపోయా. శ్రమ కలిగింది, నేను ఘాట్లో పడ్డా. శ్రమ కలిగింది, నాకు బుద్ధి వచ్చింది. శ్రమ కలిగింది, నేను దిద్దుకున్నాను. శ్రమ కలగక మునుపు దారి తప్పిన మాట వాస్తవమే, కానీ నువ్వు నన్ను గాయపరిచావుగా, ఆ గాయం తగలటం నేను దారిలో పట్టం. హల్లెలూయా. తెలివిగా ఉన్నోళ్ళకి నా మాటలు తేలిగ్గా అర్థమవుతాయి. ఒకవేళ శ్రమలు రాకముందే నువ్వు దారి తప్పిన వాడిగా తెలియని లోక సంబంధమైన ఏదో ఒక దాంట్లో బలహీనమై ఉండి ఉండవచ్చు. కావాలనే దేవుడు నీ హృదయములో ఉన్న చీకటి, నీ హృదయములో ఉన్న పాపము బయటికి తీయాలి అని ఉద్దేశించి ఆయన గాయాలు చేసే దెబ్బలు కొడతాడట. ఎప్పుడైతే గాయాలు చేసే